A four C all for Christ.
ఒక్క క్షణమైనా వృధాగా పోనీయకు-మరణమెప్పుడు వచ్చునో తెలియదు నీకు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, ఎప్పుడు చనిపోతామో తెలియని జీవితంలో విలువైన సమయాన్ని వృధాగా గడిపేస్తున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. సమయం విలువ తెలియజేయండి ప్రభువా. మరణం రాకముందే మనసు మార్చుకుని మీ వాక్యంతో మమ్మల్ని మేము సరి చేసుకుని ప్రతి క్షణము పరిశుద్ధంగా నడుచుకుంటూ ప్రతి నిమిషము నీతిగా జీవిస్తూ మీకు మహిమకరంగా ఇతరులకు మాదిరికరంగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, చావునకు లోనైన మమ్మల్ని మీ కృపతో తిరిగి జీవింపజేస్తున్న మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.